Hello students, welcome to my channel Laxman Telugu tutorial. Children, ఈరోజు ఈ వీడియోలో ఖ గుణింతం పదాలు నేర్చుకుందాం. మనం ఇంతకు ముందు వీడియోలో కా గుణింతం పదాలు నేర్చుకున్నాం. ఈ గుణింతం పదాలు నేర్చుకున్నాం. ఈరోజు ఖ గుణింతం పదాలు నేర్చుకోబోతున్నాం. అయితే గుణింతం చూసే ముందు మీ అందరికీ తెలుసు, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తాయి. చక్కగా తెలుగు నేర్చుకోవచ్చు. వీడియో చూసేద్దాం. అయితే మనం ఇంతకు ముందు వీడియోలో కా గుణింతం పదాలు నేర్చుకున్నాం. ఈరోజు ఖ గుణింతం పదాలు నేర్చుకుందాం. ఖ గుణింతంతో పదాలు ఎలా ఉంటాయి నేను మీకు చూపిస్తాను. ఖ ఖడ్గము, ఖ ఖాకి, ఇలా పదాలు ఉంటాయి. ఈ పదాలు పూర్తిగా రాసుకొని మనం ఒకసారి ఆ పదాలని పలికిద్దాం. చిల్డ్రన్, ఇక్కడ పదాలు చూశారు కదా, వీటిని పలికిద్దాం. ఖ ఖడ్గం, ఖరము, ఖననము. ఖాకు దీర్ఘమిస్తే ఖా, ఖాఖీ, ఖాళీ, ఖాండవ వనం. ఖ గుడిస్తే ఖి, ఖిల్లా, ఖిలాడి. ఖ గుడి దీర్ఘమిస్తే ఖి, రాఖీ, ఖీర్. ఖ కొమిస్తే ఖు, ఖురాన్, ఖులాసా, ఖుషి. అయితే ఇక్కడ ఉన్న అక్షరాల్లో మనకి మొదటగా ఖ, ఖ, ఖి అని వచ్చాయి. ఇక్కడ మాత్రము ఖీ అనేది వేరుగా వచ్చింది కదా. దీన్ని నేను మీకు కింద గీత గీసి చూపిస్తాను. చూసారు కదా, ఇక్కడ కొన్ని అక్షరాల కింద గీత గీయబడి ఉన్నాయి. అయితే ఖ, ఖ, ఖి ఇవి వరుసగా ఉన్నాయి. ఇక్కడ మాత్రము ఖీ అనేది రెండవ స్థానంలో వచ్చింది. ఫస్ట్ ప్లేస్లో లేదు, సెకండ్ ప్లేస్లో ఉంది. అంటే కొన్ని అక్షరాలు ఇలా కూడా వస్తాయి. మళ్ళీ ఇక్కడ మీరు గమనించండి, ఖీర్ అన్నప్పుడు మొదటి ప్లేస్లోనే ఉంది, ఫస్ట్ ప్లేస్లో ఉంది. అంటే గుణింతాలలో మనకి పదాలు తక్కువగా ఉన్నప్పుడు అక్షరము ఎక్కడ వచ్చినా సరే దాన్ని గుణింతం పదంగా తీసుకోవచ్చు. ఇది రెండవ ఖ గుణింతం కదా, కాబట్టి వీటితో ఎక్కువ పదాలు ఉండవు. మనం ఇంతకు ముందు వీడియోలో కా గుణింతం పదాలు చెప్పుకున్నాం. మొదటి కా, దాంతో చాలా పదాలు ఉన్నాయి కాబట్టి సులువుగా రాసుకున్నాం. కాబట్టి సెకండ్ గుణింతాలు ఏవైతే ఉంటాయో ఖ, ఘ, ఛ, ఝ, ఠ, ఢ, ధ, థ, వీటికి పదాలు ఎక్కువగా ఉండవు. ఉన్నా కూడా ఆ పదాలు ముందు వరుసలో ఉండవు, మధ్యలో ఎక్కడో ఉంటాయి. అయినప్పటికీ తీసుకోవాలి. మనకు గుణింతంతో పదాలు కావాలి అన్నప్పుడు మనము తీసుకోవాల్సి ఉంటుంది. సో మనము ఖ, ఖ, ఖి, ఖి, ఖు వరకు చూసాం. తర్వాత అక్షరాలతో పదాలు చూద్దాం చిల్డ్రన్. తర్వాత ఖాకు కొమ్ము దీర్ఘం ఇస్తే ఖు, ఖాకు రుత్వం ఇస్తే ఖృ, ఖాకు రుత్వం దీర్ఘం ఇస్తే ఖృ, ఖాకేత్వం ఇస్తే ఖే. ఈ అక్షరాలతో మనకి పదాలు లేవు. తర్వాత ఖాకేత్వం దీర్ఘం ఇస్తే ఖే, ఖేదము. ఖాకైత్వం ఇస్తే ఖై, ఖైదు, ఖైదీ. ఖాకోత్వం ఇస్తే ఖోతో మనకి పదాలు లేవు. తర్వాత ఖాకోత్వం దీర్ఘం ఇస్తే ఖో, ఖో ఖో. మీరు ఖో ఖో గేమ్ వినే ఉంటారు కదా, అది ఖో ఖో. తర్వాత ఖాకు ఔత్వం ఇస్తే ఖౌతో పదాలు లేవు. తర్వాత ఖాకు సున్నా పెడితే ఖం, ఖండం, ఖండించుట, ఖండిక. ఇవి ఖాకు సున్నా పెడితే ఖంతో పదాలు. తర్వాత చివర్లో ఖహ ఉంటుంది, ఆ అక్షరంతో మనకి పదాలు లేవు. ఇది రెండవ ఖ గుణింతంతో పదాలు. ఈ పదాలు చక్కగా నేర్చుకోండి. మనము మళ్ళొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటా చిల్డ్రన్, బాయ్.